ట్రిపుల్ వెసల్ డిసీజ్ లక్షణాలు కనుక మనం గమనిస్తే ముఖ్యంగా ప్రధాన లక్షణము యాంజైనల్ సిమ్టమ్స్. మనందరికీ తెలుసు, యాంజైనల్ సిమ్టమ్స్ అనేది ఈ గుండెకెళ్ళే రక్తనాళాల్లో బ్లాకులు ఉన్నప్పుడు మనకి ఛాతీ మధ్య భాగంలో అసౌకర్యంగా ఉండటం, అదేవిధంగా ఈ ఛాతీ నొప్పి అనేది రెండు భుజాలకి, కొన్నిసార్లు ఎడమ చేతికి, అదేవిధంగా కింద దవడ నుంచి బొడ్డు పై భాగం వరకు ఎక్కడైనా సరే మనకి అసౌకర్యంగా కనుక ఉంటే అది మనం యాంజైనా యొక్క ప్రధాన లక్షణం అను అనుకోవాలి. ఈ యాంజైనా ఏంటంటే ఇనిషియల్గా మనకి ప్రధానంగా నడుస్తున్నప్పుడు వస్తుంది. చాలామంది పేషెంట్స్ ఏంటంటే ఇప్పటికీ కూడా అది గ్యాస్ నొప్పి, గుండె నొప్పి అనేది మనకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏ అసౌకర్యమైనా సరే బొడ్డు పై భాగం నుంచి కింద దవడ వరకు గనక నడుస్తున్నప్పుడు కనుక వస్తే, మెట్లెక్కుతున్నా కానీ నడుస్తున్నప్పుడు కనుక శారీరక శ్రమతో కనుక మనకి రిలేషన్షిప్ కనుక ఉంటే అది మనం ప్రధానంగా యాంజైనా అని చెప్పుకోవాలి. కొన్నిసార్లు ఈ యాంజైనల్ ఈక్వలెంట్స్ అంటాం. అంటే ఏంటంటే ఛాతీ నొప్పి లేకుండా కూడా మనకి Heart Attack లక్షణాలు రావచ్చు. అంటే ఏంటి, నడుస్తున్నప్పుడు ఆయాసంగా రావటం, రోజువారీ పనుల్లో బాగా అలసటగా ఉండటం, నడుస్తున్నప్పుడు కళ్ళు తిరగటం, ఎక్కువగా చెమటలు పట్టడం, ఇవన్నీ కూడా కొన్నిసార్లు మనకి ఈ సైలెంట్ ఇస్కీమిక్ సిమ్టమ్స్ అనమాట, యాంజైనల్ ఈక్విలెంట్స్. ఇవన్నీ కూడా మనకి ఈ రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నా కానీ ఇటువంటి వ్యాధి లక్షణాలు అనేది మనకు రావచ్చు. మూడు రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నా కానీ వ్యాధి నిర్ధారణ కనుక మనకి ప్రాథమిక దశలో కనుక మనం డయాగ్నోసిస్ కనుక చేసినట్లయితే ఇది ప్రాణాంతకం కానే కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఈ గుండె చికిత్స శస్త్ర చికిత్సా విధానంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు అనేవి మనకి వచ్చాయి. ఈవెన్ మనకి Heart Attack వచ్చిన తర్వాత మోర్టాలిటీ అనేది చాలా గణనీయంగా తగ్గింది. ఎక్కువ మంది పేషెంట్లు ఈ ప్రాణాంతకం ఎందుకు అవుతుంది ఈ Heart Attack ఈ మూడు రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నప్పుడు అంటే టైంకి హాస్పిటల్కి రాకపోవటం. ఇక్కడ ఏంటంటే ఈ రోజుల్లో కూడా మనం ఈ అంబులెన్స్ సర్వీసెస్ సరిగా యూజ్ చేసుకోకపోవటం, అదేవిధంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఇప్పటికీ ఈ రోజుకి Heart Attack వచ్చిన పేషెంట్స్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా హాస్పిటల్కి రావటం, ముఖ్యంగా మనకెందుకు గుండె జబ్బులు వస్తాయి అనే ఓవర్ కాన్ఫిడెన్స్, అదేవిధంగా రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేయించుకోకపోవటం, వీటన్నిటి వల్ల ప్రాణాంతకం ఇక్కడికి దారితీస్తుందే కానీ ఎస్పెషల్లీ మనం ప్రాథమిక దశలో కనుక ట్రిపుల్ వెసల్ డిసీజ్ని వ్యాధిని నిర్ధారణ చేసినట్లయితే మనం చాలా వరకు కూడా మనం దీన్ని మనం నయం చేయవచ్చు.